ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న సెల్ టవర్ నిర్మాణానికి వ్యతిరేకంగా స్థానికులు రాస్తారోకో చేశారు. పట్టణంలోని చిన్న బస్టాండ్ సెంటర్ వద్ద సోమవారం ఉదయం పెద్ద సంఖ్యలో ప్రజలు రోడ్డు మీదకు వచ్చి ఆందోళన వ్యక్తం చేశారు. గునుపూడి చెంచయ్య వీధి వాసులు మాట్లాడుతూ తమ నివాసాల సమీపంలో ఏర్పాటు చేస్తున్న సెల్ టవర్ వల్ల వికిరణాలు అధికమై ప్రజలు ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా తలనొప్పులు, రక్తపోటు, క్యాన్సర్ వంటి వ్యాధులు ఎదుర్కొనే ప్రమాదం ఉందని తెలిపారు. మా ప్రాణాలను పణంగా పెట్టి టవర్ నిర్మాణానికి ఒప్పుకోమంటూ జాతీయ రహదారిపైకి దిగారు. దీంతో ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై ట్రాఫిక్ కొన్ని గంటల పాటు నిలిచిపోయింది. వాహనాల నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పోలీసులు, మున్సిపల్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను శాంతింపజేశారు. తర్వాత ఆందోళనకారులు మున్సిపల్ కమిషనర్, రెవెన్యూ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ప్రజలు తమ కాలనీలో సెల్ టవర్ నిర్మాణాన్ని నిలిపివేయాలని, వేరే ప్రదేశంలో ఏర్పాటు చేయాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ మాకు సిగ్నల్ సమస్య లేదని, అయినప్పటికీ నివాసాల మధ్యలో టవర్ నిర్మాణం అవసరం లేదని, ఇది ప్రజారోగ్యానికి ప్రమాదకరమని తెలిపారు. ప్రస్తుతం అధికారులు ప్రజల అభ్యర్థనపై నిర్మాణాన్ని తాత్కాలికంగా నిలిపివేసి ఉన్నతాధికారుల సమీక్షకు నివేదిక పంపినట్లు సమాచారం.
బస్టాండ్ ఏరియాలో సెల్ టవర్ ఏర్పాటు నిర్మాణం జరుగుతుంది. మేమందరం ఇంటి దగ్గర వాళ్ళందరం కలిసి నిర్మాణాన్ని ఆపివేయాలని అడగడానికి వచ్చాము. నిలిపివేయాలి. నిలిపివేయకపోతే ధర్నాలైనా రాస్తారోకాలైనా చేస్తాము. అందరి అనారోగ్య పాలవడము ఎవరికి ఇష్టం లేదు. ఇళ్ల నిర్మాణంలో సెల్ టవర్లు అలాంటివి నిర్మాణం జరగకూడదు. ఊరి అవతల వైపుగా జరగడం అందరికీ మంచిది. గత విశ్వనాథపురంలో అంతకుముందు ఇదే విధంగా జరిగిందని అందరూ చెప్తూనే ఉన్నారు, విన్నాము, ఆచరణలోకి కూడా వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం ఎవరము ఇష్టపడము, ఒప్పుకోము. సెల్ టవర్ నిర్మాణం ఏర్పాటు నిలిపివేయాలి.
పొదిలి చిన్న బస్టాండ్ ఏరియాలోని గురుపుడి చెంచయ్య గారి వీధిలో మేము నివాసం ఉంటున్నాం. ఇక్కడ ఎవరైతే మా చుట్టూ ఉన్నటువంటి ఈ పరిధి ఈ ప్రజలతో కూడా ఈ యొక్క గురుపుడి చెంచయ్య గారి వీధి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి నివాసం ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ గురుపుడి చెంచయ్య గారి వీధిలో ఒక సెల్ ఫోన్ టవర్ను నిర్మాణం చేయడానికి మొదలుపెట్టారు. అది వెంకట్రావు అనేటువంటి ఇంటి యజమాని తన ఇంటి మీద ఇండస్ టవర్స్ లిమిటెడ్ వారి యొక్క టవర్ని ఏర్పాటు చేసి తద్వారా అనేక వేల సెల్ ఫోన్లకు కావాల్సినటువంటి సెల్ రే సెల్కి సంబంధించినటువంటి సంకేతాలు అందించేటువంటి టవర్ని ఏర్పాటు చేయడానికి ప్రారంభించారు. మేమైతే ఇక్కడ నివాసం ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క సెల్ టవర్ టవర్ ద్వారా వచ్చేటువంటి రేడియేషన్ ద్వారా అనేక అనారోగ్యాలు ఏర్పాటు, గతంలో అనేక అనేక చోట్ల నడిచి ఇబ్బందులు పడినట్టు ప్రజానీకం అనేక మంది ఉన్నారు. అందులో భాగంగా మరలా కూడా ఈ యొక్క నిర్మాణం ఊరి నడుబొడ్డులో ఉండేటువంటి నివాసయోగ్యమైనటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేయటం ఈ ప్రజలందరికీ కూడా అనారోగ్యాలు పాలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నిర్మాణం జరగటానికి వీల్లేదని నిలుపుదల చేయమని మేము తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ యొక్క మీడియా వారికి మేము తెలియజేసేది ఏంటంటే, ఈ సెల్ ఫోన్ టవర్స్ ఎక్కడైనా నిర్మాణం చేయదలుచుకుంటే అది ఊరికి చివరిలో పరిసరాలకు, ఊరి యొక్క గ్రామ పరిసరాలకు దూరంగా ఏర్పాటు చేస్తే తద్వారా వారి యొక్క సర్వీస్ ఏదైతే ఉందో ప్రజానీకానికి సెల్ ఫోన్కి కావాల్సినటువంటి సంకేతాలు అందించాలో అది అందించుకోవచ్చు. కానీ ప్రజానీకం మధ్యలో ఇది ఏర్పాటు చేసి ప్రజల యొక్క ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దని చెప్పి మేము ఈ కార్పొరేట్ సంస్థలకు తెలియజేస్తున్నాం. అందులో ఇక్కడ నిర్మాణం చేస్తుంది ఇండస్ టవర్స్ లిమిటెడ్ వారు ఏర్పాటు చేస్తున్నారు. అది ఎయిర్టెల్ వారికి అందిస్తున్నటువంటి విధి విధానంలో ఉన్నదని వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ నిర్మాణం ఆపేసి ప్రజలందరికీ అనారోగ్యాలు పాలు కాకుండా వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిర్మాణాన్ని ఆపాలని మేము ఈ యొక్క ఈ యొక్క మీడియా పరంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని ఆల్రెడీ